రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఐదవ వచనం వరకు. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. సమయం ఇచ్చిన దైవజనులకి, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభు నామమున నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈ దినమున మనము లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి ఐదు వచనాల వరకు చదువుకున్నాము. ఈ లూకా సువార్త రాసిన వారు లూకా గారు. ఆయన రెండు పుస్తకాలు రాశారు. ఒకటి లూకా సువార్త, రెండు అపోస్తుల కార్యములు రాశారు. అయితే లూకా గారు ప్రజా సంఖ్య గురించి తన లేఖన భాగంలో ఎంతో చక్కగా వివరించి ఉన్నారు. లూకా అనగా కాంతివంతమైన అని అర్థము. లూకా గారిది అంతియోకయ పట్టణస్థుడు, సిరియా దేశస్థుడు. అయితే ఈయన అన్యుడు, అపోస్తలుడు కాదు, ఈయన డాక్టర్ గారు. అయితే మరి ప్రజా సంఖ్యను ఈ లూకాసువార్తికుడు ఒక్కడే లూకాసువార్తలో రాశారు. అయితే కొత్త నిబంధనలో రెండుసార్లు ప్రజా సంఖ్య వ్రాయబడి ఉన్నది. మరి ఆ దినాలలో అంటే రోమీయులు పరిపాలించే పరిపాలన కాలంలో ఆ రోమా చక్రవర్తి కైసరు ఐగుస్తు ఆయన ప్రజా సంఖ్య వ్రాయమన్నప్పుడు ఆ సిరియా దేశానికి అధిపతి ఎవరంటే కురేనియు రాజు. కురేనీయుడు అంటే ఇక్కడ ఒక రాజుగారి పేరు. ఆయన కాలంలో మొదటి ప్రజా సంఖ్య వ్రాయబడినది. ప్రజా సంఖ్య వ్రాయాలన్నప్పుడు మరి ఎవరు సొంత గ్రామాలకు వాళ్ళు వెళ్ళి వారి పేర్లు అక్కడ నమోదు చేయించుకోవాలి అని కైసరు ఐగుస్తు రాజుగారి ఆజ్ఞ ప్రకారము మరి అక్కడ రోమా ప్రాంతంలోనే కాదు, సర్వలోకములో ప్రజా సంఖ్య వ్రాయమని ఆజ్ఞ జారీ చేసినప్పుడు అందరూ కూడా తమ తమ సొంత గ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్యను వ్రాయించుకున్నారు. అప్పుడు ఆ సంఖ్యలో వ్రాయబడటానికి దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడైన యోసేపు తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతిగా ఉన్న మరియను కూడా తీసుకుని వెళ్ళి బెత్లెహేములో ఉన్న దావీదు ఊరికి వెళ్ళి ఆ సంఖ్యలో పేరు నమోదు చేయించుకున్నాడు. అయితే మరి ఈ భూలోకంలో మనం జీవించేటప్పుడు మనకు కూడా మన జీవనోపాధిలో, మన జీవన విధానములో కూడా మనకి కొన్ని ఉంటాయి అన్నమాట, నమోదు చేయించుకోవాల్సినవి. అవి ఎందుకంటే మనకి ఈ భూలోకంలో మనకు ఉపయోగకరమైనవి, ప్రయోజనకరమైనవి. ఎందుకంటే బాగా అర్థం అవ్వాలంటే మరి మనకి రేషన్ కార్డు ఉంటుంది కదా, మరి ఆ రేషన్ కార్డులో మన పేర్లు రాసుకోవాలంటే ఇంటి పేరు, మరి ఆ వ్యక్తి పేరు, ఆ వార్డు పేరు, ఆ వీధి పేరు, ఏ గ్రామము, అవన్నీ కూడా మొత్తము మరి ఆ బియ్యం కార్డులో రాసుకుంటేనే మరి ఆ రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు మనకి ఆ సరుకులు నిత్యావసర సరుకులు ఇస్తారు. ఆ కార్డు లేకపోతే ఇవ్వరు కదా. మరి అలాగే మరి ఏటీఎం కార్డు, పాన్ కార్డు, మరి గ్యాస్ సిలిండర్కి ఈ విధంగా ఈ భూలోక సంబంధంగా ఎన్నో కార్డులు మన పేర్లన్నీ కూడా నమోదు చేయించుకున్నప్పుడే ఒక గుర్తింపు వచ్చిద్ది. ఫలానా వాళ్ళు, ఫలానా ఊరు, ఫలానా పేరు అని చెప్పి ఆ వ్యక్తికి గుర్తింపు వచ్చిద్ది. కనుక ఈ కార్డులన్నీ కూడా ఈ భూలోక సంబంధమైన కార్డులే. అయితే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఆ మొదటి సంఖ్య ప్రజా సంఖ్యలో పేరు నమోదు చేయించుకున్నాడంటానికి ఆధారం ఏంటంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనంలో ఏముంటదంటే, రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడన్నా తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి అడుగుచున్నారు. కనుక అది మొట్టమొదటి ఆధారము. మరలా రెండో ఆధారం ఏంటంటే మరి ఆయన సత్రంలో పుట్టాడంటా కూడా ఈ ప్రజా సంఖ్యయే ఆధారము. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టక మునుపు ఆయన గురించి ఎన్నో ప్రవచనాలు ప్రవక్తలు ప్రవచించారు, వాగ్దానాలు ప్రవచించారు. ఈ ప్రవక్తల ప్రవచనాలన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తులో నెరవేరి ఉన్నవి. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఐదవ వచనం వరకు చదువుకుందాము. నేనే చదువుతాను. అయితే సమూహములుగా కూడుదానా, సమూహములుగా కూడుము, శత్రువులు మన పట్టణము ముట్టడి వేయుచున్నారు, వారు ఇశ్రాయేలీయుల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును. కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లను కనువరకు ఆయన వారిని అప్పగించును. అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇశ్రాయేలీయులతో కూడా తిరిగి వత్తురు. ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామ మహత్యమును బట్టి తన మందను మేపును. కాగా వారు నిలుతురు. ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును. ఆయన సమాధానమునకు కారకుడగును. ఈ ప్రవచనము మరి ఎంతోమంది ప్రవచించారు. యేసుక్రీస్తు వారు పుట్టక మునుపు ఏడు వందల సంవత్సరాలకు పూర్వము యెషయా భక్తుడు ప్రవచించారు. మీకా చిన్న ప్రవక్తలలో ఒక ప్రవక్త అయినా కూడా ఆయన అసలు ఎక్కడ పుడతారో, యేసు ప్రభు వారి జన్మస్థలం ఏదో ఖచ్చితంగా బెత్లెహేము గురించి చెప్తున్నాడు. ఇక్కడ మరలా ఆయన సమాధానానికి కారకుడని కూడా చెబుతున్నాడు. ఈ ప్రవచనము ఎక్కడ నెరవేరినదంటే లూకా సువార్త రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో నెరవేరినది. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయ బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను కనుక తన తొలిచూలు కుమారుని కని తొట్టి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఈ ప్రవచనము నెరవేరినది. అయితే మరి ఈ ప్రవచనాలు అన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు నెరవేరినవి, ప్రవక్తలన్నీ ప్రవచించిన ప్రవచనాలు. మరి యేసు ప్రభు వారికి కూడా తల్లిదండ్రులు ఉన్నారు కదా. యేసు ప్రభు వారి తండ్రి పేరు యోసేపు. ఆయన దావీదు వంశములో గోత్రములో పుట్టారు. దావీదు వంశము ఎఫ్రాతియా వంశస్థుడు. దావీదు గోత్రము యూదా గోత్రము. ఈ గోత్రములలో యోసేపు పుట్టాడు. యోసేపు ఎంతో నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనుక ప్రార్థనాపరుడు. అయితే యోసేపుకు నజరేతులో ఉన్న కన్య మరియతో ప్రదానము చేయబడినది. అయితే మరి ప్రదానము చేయబడిన తరువాత మరి ఈమె గర్భవతి అయినదని తెలుసుకొని మరి ఆమెను బహిరంగముగా అవమానపరచక రహస్యముగా విడనాడాలి, విడిచిపెట్టాలని ఆయన ఆలోచించుకొనుచున్నాడు యోసేపు. అయితే మరి దూతలు కూడా పరలోకము నుండి దిగివచ్చి ఎన్నో శుభవార్తలు, శుభవచనాలు పలికి ఉన్నవి. అవన్నీ కూడా నెరవేరినవి. అయితే మరి లూకా సువార్తలో ఒకటో అధ్యాయంలో మరి జెకర్యా ఎలిజబెత్తులు కూడా బహువృద్ధులుగా ఉన్నారు. వారు కూడా దేవుని దృష్టికి నీతిమంతులుగా నిరపరాధులుగా నడుచుకొనుచు ఆ యాజక ధర్మం యెరూషలేము దేవాలయములో జరిగించుచున్నప్పుడు మరి జకర్యాకి గాబ్రియేలు దూత వచ్చి ప్రవచనము చెప్పింది, నీకు కుమారుడు పుడతాడు, ప్రభువుకు ముందుగా ఆయన నడిచి ప్రభు మార్గము సరళం చేస్తాడు, ఆయనకి యోహాను అని పేరు పెట్టమని చెప్పినప్పుడు జెకర్యా అయితే బహువృద్ధుడు, ఆయన దూత మాటను నమ్మలేదు, దూత చెప్పిన ఆ శుభవార్త నమ్మలేదు కనుక అప్పుడు దూత అంటుంది కదా, నీవు ఈ మాటలు నమ్మలేదు కనుక ఇవి జరుగు కాలం వరకు నీవు మౌనివై ఉంటావు, మాట్లాడక ఉంటావని చెప్పినప్పుడు జెకర్యా అయితే యోహాను పుట్టి మరి ఆయన పెరిగి పేరు పెట్టే వరకు కూడా మూగవాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే యోహానని ఆ పలక మీద పేరు రాశాడో వెంటనే నాలుక సడలి నోరు తెరచి ఆయన మరలా మాట్లాడగలిగాడు. అయితే మరి కన్య మరియ మరి ఇంట్లో ఉన్నప్పుడు పరలోకము నుండి ఈ జెకర్యా దగ్గరకు వచ్చిన గాబ్రియేలు దూతే ఈ కన్య మరియ దగ్గరకు వచ్చి దయాప్రాప్తురాలా, నీకు శుభమని చెబుతున్నప్పుడు ఈ శుభవచనం ఏమిటని భయపడి మరియా ఆలోచించుకుంటా ఉన్నప్పుడు మరియా భయపడకము, నీవు దేవుని వలన కృపను పొందేవు, నువ్వు ఒక కుమారుని పరిశుద్ధాత్మ వలన గర్భము ధరిస్తావని చెప్తుంది. ఏమంటుంది కదా, నేను పురుషుని ఎరుగను కాను కన్యక కదా, అయితే సర్వోన్నతుడైన దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పుట్టబో శిశు పరిశుద్ధుడై సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడును, ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును, ఆయన రాజ్యమునకు అంతము లేనిదయ్యుండును, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలునని చెప్పినప్పుడు మరి కన్య మరి అయితే మరి నాకు ప్రదానం చేయబడిన మరి భర్త ఉన్నాడు. ప్రదానం చేయబడటం అంటే సగం పెళ్ళైపోయినట్లు లెక్కే. మరి యోసేపుకు చెప్పాలని అనలేదు, తల్లిదండ్రులు ఉంటారు, అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు బంధువులు ఉంటారు, అయినా కూడా వారెవ్వరికీ చెప్పకుండానే దూత చెప్పిన మాటను విన్నది, నమ్మింది. వెంటనే ఏమంటుందంటే, ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగును గాక అంటుంది. దీనురాలు, మరి విధేయురాలు, ప్రార్థనా పరురాలు. మరి ఆ పూర్వకాల దినాల్లో ఎంతోమంది కన్యకలు మరి యేసు ప్రభు వారు పుడతారని.
ఆ ప్రవచనాలన్నీ విని కూడా కన్యకలుగా పరిశుద్ధులుగా ఎంతోమంది నా గర్భాన ప్రభు అని యేసుక్రీస్తు వారు పుడతారని ఎన్నో విధాలుగా కన్యకలు ఎదురు చూశారు. కొంతమంది అయితే ఆ కన్యకలుగా ఉండే చనిపోయారు. అయితే దేవుడు ఏర్పరచుకున్నాడు మరియను. ఈ మరియ అయితే ఆమె సొంత నిర్ణయం తీసుకున్నది. నీ మాట చొప్పున నాకు జరుగుగాకంటుంది. ఒక కన్యక వివాహం కాకముందే గర్భవతి అయిందంటే ఆ దినములలో మోషే ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టి ఆమెని చంపివేస్తారు. అదే ఒక యాజకుని కుమార్తె అయితే ఆమెను అగ్నితో కాల్చివేస్తారు. బహిరంగంగా బయటకు తీసుకుని వచ్చి అందరూ చూచుచుండగా ఆ శిక్షలను అమలు చేస్తారు. కనుక మరి ఎవరైతే మరి ప్రదానము చేయబడ్డాడో ఆయనే మొట్టమొదటిగా రాయి వేయాలి ఆమె మీద. అందుకని చెప్పి యోసేపు, అయ్యో మరి నేను ప్రదానము చేసుకున్నాను, ఈమెంతో పరిశుద్ధురాలు, పవిత్రురాలు, దీనురాలు అని చెప్పి చేసుకుంటే మరి ఈమె గర్భవతి అయినది. మరి ఈ విషయము బయటికి అధికారులకు అందరికీ తెలిస్తే ఈమెను రాళ్ళతో కొట్టి చంపుతారని చెప్పేసి అని ఆలోచించుకుని అసలు ఎవరికి తెలియకుండా ఆమెని విడిచిపెట్టేస్తే మరి బాగుంటుందని యోసేపు ఈ విషయాలన్నీ కూడా ఆలోచించుకుంటా ఉన్నప్పుడు రాత్రికాల సమయంలో గాబ్రియేలు దూత వచ్చి, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకుంటకు నీవు భయపడకము, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది, ఆమె ఒక కుమారుని కంటది, ఆయన పేరు యేసు, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును గనుక యేసు అని పేరు పెట్టమని మత్తయి సువార్తలో చెప్పింది. చెప్పినప్పుడు వెంటనే మరి యోసేపు కూడా దూత మాటను విన్నాడు, నమ్మకం ఉంచాడు, విశ్వాసం ఉంచాడు. అప్పుడు ఆ మరియను తీసుకొని ఆ ప్రజా సంఖ్యలో వ్రాయటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి తల్లిదండ్రులుగా వారు నజరేతు నుండి కొన్ని మైళ్ళ దూరము ప్రయాణము చేసి బెత్లెహేము వెళ్ళారు. ఆ ప్రజా సంఖ్యలో పేరు నమోదు చేశారు. అయితే అప్పుడు ఆ పేరు నమోదు చేసేటప్పుడు ఆ బెత్లెహేములో ఎంతో హడావుడి, సందడి, కోలాహలంగా ఉన్నది. ఆ బెత్లెహేము అనగా అర్థము రొట్టెల గృహము. దావీదు జన్మించినది ఆ బెత్లెహేములోనే. అయితే ఆ బెత్లెహేమును ఏమంటారంటే దావీదు పట్టణం అంటారు, దావీదు పురం అంటారు, సీయోను కోట అని కూడా పిలుస్తారు. అయితే మరి ఆ బెత్లెహేములో మరి ఎంతో వెలుగుతో నిండిపోయిన యేసయ్య పుట్టిన వెంటనే మరి యేసయ్య మరి ఆమె గర్భంలో లోకరక్షకుడు ఉన్నాడు, రాజుల రాజు ప్రభువుల ప్రభు ఉన్నాడని ఆ బెత్లెహేము వాసులు ఎవ్వరికి కూడా తెలియదు. ఒక యోసేపుకి కన్య మరియకు తప్ప వారి బంధువుల్లో కూడా ఎవ్వరికి కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు జన్మించే వరకు కూడా తెలియలేదు. ఆ మొదటి ప్రజా సంఖ్యలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పేరు నమోదు చేయబడినది. అయితే మరి ఆ శిశువు విషయమై మరి దూత మరలా చెప్పింది ఏమని, అయ్యా ఈ శిశువును హేరోదు చంపచూచున్నాడు కనుక నువ్వు ఐగుప్తు దేశమునకు తీసుకెళ్ళమన్నప్పుడు మరి యోసేపు ఐగుప్తు దేశం తీసుకుని వెళ్ళాడు. అక్కడి నుండి మరలా నజరేతునకు తీసుకుని వచ్చారు కనుక ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నజరేతులో పెరిగాడు. మరి వాక్యంలో ఉంటుంది కదా, ఐగుప్తులోనే నా కుమారుని పిలిచానని. ఆ మాట నెరవేరటానికి బాలుడుగా ఉన్నప్పుడు ఐగుప్తు దేశం తీసుకుని వెళ్ళారు. మరలా హేరోదు బారి నుండి రక్షించి మరలా నజరేతును తీసుకుని వచ్చారు కనుక ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నజరేయుడని కూడా పిలుస్తారు. అయితే మరి ఈ యేసయ్య ఈ లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా మనందరి పాపాలు శాపాలను క్షమించటానికి కన్యమరియ గర్భము ద్వారా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనను బెత్లెహేము వాసులు ఎవరు కూడా చేర్చుకోలేదు. అయినా సరే ఆయన ఆ పశువుల పాకలో జన్మించారు కనుక మరి జకరియా అయితే ఎంతో పెద్దవాడు అయినా కూడా ఆయన దూత మాటను నమ్మలేదు. మరి అయితే దూత మాటను నమ్మింది. యోసేపు కూడా దూత మాటను నమ్మాడు కనుక మరి వారి జీవితాలలో మరి గొప్ప వెలుగు వచ్చింది, ధన్యులయ్యారు. మరి అయితే స్త్రీలందరిలో ధన్యురాలని తరతరముల వరకు ఆమెను మనము కొనియాడతాము. మరి దూతలైతే పరలోకము నుండి దిగి వచ్చి మరి బాలుడైన యేసునకు పాటలు పాడి స్తుతించారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని ప్రవచించారు. అయితే మరి కాలములు సమయములు దేవుని చేతి వశములో ఉన్నవి కనుక మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించే పరిశుద్ధమైన గడియలు సమీపించినప్పుడు గలతీ పత్రిక నాలుగు నాలుగు అంటున్నాడు కదా, కాలము పరిపూర్ణమైనప్పుడు క్రీస్తు స్త్రీయందు జన్మించారు. అయితే మరి ఆయన కాలం పరిపూర్ణమైనది కనుక స్త్రీ గర్భమున ఆయన జన్మించారు. మొదటి ప్రవచనము ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేను వచనములో ఆయన స్త్రీ సంతానముగా పిలువబడినాడు. ఆయన పరిశుద్ధుడు, ఏ పాపము లేనివాడు. మన పాప దోషములన్నిటినీ క్షమించటానికి, పాపశాపముల నుండి మనలను రక్షించటానికి ఆయన పరలోక మహిమను విడిచిపెట్టి కన్యమరియ గర్భము ద్వారా ఈ భూలోకానికి ఆయన వచ్చారు కనుక. అయితే మరి ఆయన బాలుడైన, మరి రాజుల రాజైన, ప్రభువుల ప్రభువైన ఆయనకు కూడా ఒక గుర్తింపు కావాలి కనుక ఆయన కూడా మొదటి ప్రజా సంఖ్యలోనే వ్రాయబడ్డారు. అయితే మరి ఎంత గొప్ప ధన్యకరమైన ఆ బెత్లెహేము పట్టణము, రాజుల రాజు ప్రభువుల ప్రభువుని ఆ బెత్లెహేము పట్టణము మరి ఆహ్వానించింది. ఆ పట్టణములో ఆయన జన్మించారు. ఆ బెత్లెహేము పట్టణము చిన్న గ్రామము, అల్పమైనది. అంతకుముందు దానికి అసలు ఏమి కూడా గుర్తింపు లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టిన తర్వాత ఆ పట్టణానికి ఒక గుర్తింపు వచ్చింది. ఎందరో వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి జన్మస్థలమును చూచి వెళ్ళుచున్నారు. అయితే మరి అక్కడ మరి ఇక్కడ కూడా మనమందరం కూడా ఎంతో సంతోషంగా హడావుడిగా మరి నవంబర్ ఇరవై ఐదో తారీఖు నుండి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు ఎంతో హడావుడిగా ఉదయాన లేచి మరి దేవాలయమునకు వచ్చి మరి యాజకులు, దైవ సేవకులు, దేవుని బిడ్డలు చెప్పే మాటలన్నీ కూడా మనము వింటున్నాము. అయితే మరి ఆ సంఖ్యలో వ్రాయబడ్డారు. అయితే మనమందరం కూడా ఈ సంఖ్యలన్నిటిని మించి ఇంకొక సంఖ్యలో మన పేర్లు అన్నీ కూడా నమోదు చేసుకోవాలి. ఎందుకంటే మరి ఈ భూలోక సంబంధమైన ప్రయోజనాల కొరకు ఈ మరి ఆధార్ కార్డులు, ఈ కార్డులో మనం ఎలాగూ పేర్లు నమోదు చేసుకొనుచున్నామో అలాగే మనము కూడా పరిశుద్ధ గ్రంథములో, జీవ గ్రంథములో మన పేర్లన్నీ కూడా మనము నమోదు చేసుకోవాలి. మనము బ్రతికి ఉండగానే ఏది చేయటానికైనా కూడా చనిపోయిన తర్వాత ఏమి చేయలేము కనుక మరి దూతలైతే దిగి వచ్చి పరలోకమైన దూత సమూహము మరి యేసయ్యను స్తుతించి ఘనపరచి ఆరాధించారు. మరి మనము కూడా దేవుని సన్నిధికి వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని పాటలు పాడుతున్నాము, స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాము. అయితే మరి మనం బ్రతికున్నంత వరకు నిత్యము కూడా ఆరాధించాలి, నిత్యము ఆయన్ని స్తుతించాలి, ఆయన సన్నిధికి రావాలి. దేవదూతలైతే మరి దేవుని యొక్క రాయబారులు, వార్తాహరులు, దేవుడు ఏది చెబితే ఆ వార్తను తీసుకొచ్చి ఎవరికి చెప్పాలో వారికి చెబుతా ఉంటారు. అయితే మరి ఇప్పుడు దేవుని రాయబారులు, దేవుని వార్తాపరులు ఎవరనగా దైవజనులు. మరి దైవజనులు చెప్పే మాటలు మనము కూడా వినాలి, నమ్మాలి. దైవజనుల మాటలు మనము వింటే మనము కూడా మనలో ఉన్న మరి అన్నీ కూడా తీసివేసుకుని ఆ జీవ గ్రంథంలో పేర్లు రాయబడటానికి సిద్ధపడాలి. సిద్ధపడకపోతే మన పేర్లు అవి రాయబడవు. మరి మరియా యోసేపులు మరి ఆ నజరేతులను ఉంటే ఆ బెత్లెహేం పట్టణం వెళ్లకుండా పేర్లు నమోదు చేసుకునేవారు కానే కాదు. మరి పిల్లలు పుట్టినప్పుడు తల్లిదండ్రులైన వారు ఈ పిల్లలకి బర్త్ సర్టిఫికేట్లు తీసుకురావాలంటే మరి వీళ్ళ పేర్లు కూడా మరి ఆ జనన మరణ ధృవీకరణ పత్రాలు ఇచ్చే ఆఫీసుల్లో పేర్లు నమోదు చేయాలి. ఇది ప్రతి ఒక్క మానవ జీవితంలో జరిగిద్ది. పిల్లల జీవితంలో ఖచ్చితంగా జరగాలి. జరిగితేనే ఒక అమ్మాయి అబ్బాయి పుట్టారని వాళ్ళకొక గుర్తింపు వచ్చింది. ఫలానా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అబ్బాయి ఈ అబ్బాయి అని చెప్పడానికి కూడా పుట్టిన వెంటనే కూడా మనకి ఈ లోక సంబంధంగా మన జనన మరణ ధృవీకరణ పత్రాలు కూడా మనం తీసుకోవాలి. అవి తీసుకుంటేనే ఎక్కడికైనా వెళ్ళటానికి కానీ, మరి ఎక్కడైనా స్కూల్లో జాయిన్ చేయటానికి కానీ మరి ఇవి కూడా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు పుట్టారు మీ అబ్బాయిని అడిగినప్పుడు మరి ఆ సంవత్సరాలు, ఆ నెలలు, ఆ తేదీ అన్నీ కూడా చెప్పాలి. చెబితేనే మరి స్కూల్లో జాయిన్ చేసుకుంటారు. కానీ చెప్పకుండా ఊరికెళ్ళి మా పిల్లల్ని జాయిన్ చేసుకోమంటే ఏ టీచర్ గారు కూడా జాయిన్ చేసుకోరు. కనుక ప్రతి ఒక్క బిడ్డకి మరి ఆ జనన మరణ ధృవీకరణ పత్రాలు కావాల్సిందే, ప్రతి ఒక్కరికి కావాల్సిందే. ఇక్కడ ఆ దినములలో సర్వలోకానికి ప్రజా సంఖ్య వ్రాయించాడు కైసరు ఔగుస్తు. అలాగే సర్వలోకంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరి జీవ గ్రంథంలో పేర్లు నమోదు చేసుకోవాలి. జీవ గ్రంథంలో మన పేరు నమోదు చేసుకోవాలంటే మరి దేవుని సన్నిధికి రావాలి, మరి పాటలు పాడాలి, ఆయన స్తుతించాలి, ఆరాధించాలి. దైవజనులు చెప్పే వాక్యాలన్నీ కూడా మన హృదయంలో మనము భద్రం చేసుకొని వాటి ప్రకారం మనం జీవించినట్లయితే పరిశుద్ధ గ్రంథములు, జీవ గ్రంథములు మన పేర్లు వ్రాయబడతాయి. కనుక ఆ విధముగా వ్రాయబడటానికి మనమందరం కూడా త్వరగా లేచి ఉదయకాలంలో సిద్ధపడి ఆయన సన్నిధికి రావాలి. క్రిస్మస్ పండగ ఒక్క బెత్లెహేం వాసులకైనా నజరేతు వాసులకైనా కాదు కాదు, సర్వలోకము ప్రపంచమంతా కూడా క్రిస్మస్ పండుగ ఎంతో సంతోషముతో సమాధానముతో జరుపుకుంటారు. కనుక అక్కడే కాదు, ఇక్కడ కూడా మన హృదయాల్లో, మన ఇళ్లలో, మన గృహాల్లో కూడా మనమందరం కూడా క్రిస్మస్ పండుగను జరుపుకుందాము. మరి జీవ గ్రంథములో పేర్లన్నీ కూడా, మన పేర్లన్నీ కూడా నమోదు చేసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కృపనిచ్చి నడిపించును గాక. ఆమేన్.
సమస్త.